హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వరిపిండితో chikodilu తయారు చేశాను. ఎంతో గుల్లగా వచ్చాయి. ఇలా మనం ఇంట్లోనే వరిపిండితో తయారు చేసుకొని తినడం వల్ల హెల్తీగా ఉంటాము. బయట తెచ్చే మైదా పిండి స్నాక్ కన్నా ఇంట్లోనే తయారు చేసుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. బియ్యం తీసుకెళ్ళి పిండి చేసుకొని తీసుకువచ్చి ఇలా స్టవ్ వెలిగించి బాండి పెట్టి రెండు కప్పుల నీళ్లు వేసుకున్నాను. అర స్పూను వాము, అర స్పూను ఉప్పు, అర స్పూను పసుపు. చూడండి, ఇలా అర స్పూను నెయ్యి వేసాను. రెండు స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. మొత్తం నీళ్లు మరిగేంత వరకు ఇలా కుక్ చేసుకోవాలి. ఆ నువ్వులు అవన్నీ ఉడకాలి కదా, అవి కుక్ అయ్యేంత వరకు ఇలా మరిగించేసి చూడండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవడం వల్ల చాలా గుల్లగా వస్తాయండి. డాల్డా అవి అంటారు కానీ అవి వాడకండి, హెల్తీకి హానికరం చేస్తుంది. నెయ్యి ఇంట్లో తయారు చేసుకునేది ఉంటుంది కదండి, అవి వాడుకోండి. ఇదిగోండి, నేను ఇంట్లోనే వరిపిండి తయారు చేసి తీసుకువచ్చాను, అది వేస్తున్నాను. ఇప్పుడు కప్పున్నర తీసుకున్నాను. ఇలా మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలిపి ఒక ఐదు నిమిషాల తర్వాత చెకోడీలను తయారు చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి అన్నీ తయారు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఏ ఫుడ్ తయారు చేసినా మనం ఇంట్లోనే తయారు చేసుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. వామ ఉంటుంది కదండి, జీర్ణక్రియ బాగా పనితీరును పెంచుతుందండి. నువ్వులు ఐరన్ ఉంటుందండి, బోన్స్ బలాన్ని ఇస్తుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా ఇలా పెట్టొచ్చు, లంచ్ బాక్స్లో పెట్టొచ్చు పిల్లలకు స్నాక్ లాగా ఇలా తయారు చేసుకొని. ఇప్పుడు చలికాలం కదండి, ఇలా స్నాక్ లాగా తయారు చేసి పిల్లలు పెద్దలు తినండి. చూడండి, ఇలా నేను అన్నీ ఒక్కొక్కటి ఇలా తయారు చేశాను. ఇందులో శనగపిండి కూడా వేసుకోవచ్చు, మినుమ మినుములతో తయారు చేసిన పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక వరి పిండితోనే తయారు చేస్తున్నాను. అన్నీ ఇలా తయారు చేసి ఇలా ప్లేట్లో వేసాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఇలా ఒక్కొక్కటి అన్నీ వేసి మొత్తం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ కుక్ చేసుకోవాలి.
కొంచెం కుక్ అయ్యాక ఒకసారి ఇలా జాలిగరిటెతో కదిపితే అవన్నీ ఒకే దిక్కు కదులుతాయి. కుక్ కాక ముందుకు వాటిని అసలు కదపకండి, విరిగిపోతాయి. కొంచెం కుక్ అయ్యాకనే ఇట్లా కదిపితే అన్నీ గుల్లగా ఇలా వేగుతాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా చేసి చక్కగా గాజు పాత్రలో స్టోర్ చేసి పెట్టండి. ఫిఫ్టీన్ డేస్ వరకు అసలు ఖరాబ్ కావండి. అసలు పిల్లలకు రోజు పెట్టొచ్చు. ఈవినింగ్ స్కూల్ నుండి ఇంటికి రాగానే పెట్టవచ్చు మంచిగా. పెద్దలేమో టీ తాగేటప్పుడు తినవచ్చు. చాలా బాగుంటాయండి. ఎప్పుడు బయట తీసుకొచ్చి పిల్లలకు పెట్టకండి అసలు. ఇప్పుడున్న హెల్తీ అసలు హెల్తీకరంగా ఉండట్లే పిల్లలు. అందుకని ఇంట్లోనే తయారు చేసి ఇవ్వండి, హెల్తీగా తయారవుతారు. రాగానే ఇంటికి స్కూల్ నుండి శుభ్రంగా చేతులు కడిగియండి. కాళ్ళు చేతులు కడిగిచ్చాక చక్కగా స్నాక్స్ మీరే తయారు చేసి పెట్టండి. వాళ్ళు చాక్లెట్స్ బయట ఫుడ్ అడిగినా కూడా అసలు పెట్టకండి. ఎప్పుడో ఒకసారి మరీ బాగా మారం చేసినప్పుడే పెట్టండి. ఎక్కువ ఇంట్లో తయారు చేసి పెట్టడం వల్ల పిల్లల ఆరోగ్యాన్ని కాపాడిన వారు అవుతారు. చిన్నప్పటి నుండే వాళ్ళకి మంచి అలవాట్లు తయారు చేసామనుకోండి, మంచి హెల్తీగా తర్వాత వాళ్ళు మిమ్మలను మంచి అమ్మ నాన్నగా అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యం బాగున్నందుకు వాళ్ళు సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి తెలియక.